దేవుడు అబ్రహామును వెలుపలకు తీసుకుని వచ్చి, నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించుమని చెప్పి, నీ సంతానం అలాగ అగునని చెప్పెను. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు. వాటన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. భూమి మీద ప్రతి జీవరాశి పుట్టుక వెనుక స్త్రీ పురుషుల ప్రమేయం ఉంటుంది. అలాగే మొక్కలలో కూడా ఇది జరుగుతుంది. నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? స్త్రీకి పుట్టిన వాడు ఆయన దృష్టికి ఎలాగు శుద్ధుడు కాగలడు? ఆయన దృష్టికి చంద్రుడు కాంతి కలవాడు కాదు. నక్షత్రములు ఆయన దృష్టిలో పవిత్రమైనవి కావు. ఆయన స్వాతి, మృగశీర్ష, కృతిక అను వాటిని దక్షిణ నక్షత్ర రాశులుగా చేశాడు. ఎవడూ తెలుసుకొనలేని మహత్కార్యములు, లెక్కించలేని అద్భుత క్రియలు ఆయన చేయుచున్నాడు. కృతికా నక్షత్రమును నీవు బంధించగలవా? మృగశీర్షకు కట్లు విప్పగలవా?